అందరికీ నమస్కారం. మనం నేతి బొబ్బట్లు గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చాలా హెల్దీ అండి. వేరే పిండిలు వాడకుండా వంట రాని వాళ్ళు కూడా ఇది చాలా ఈజీగా చేయొచ్చు. మనం చెప్పుకున్న ప్రాసెస్లో చేసుకోండి. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. సో ఒక దీంతోనైతే ఒక మనము ఒక ఫార్టీ టు ఫిఫ్టీ చేయొచ్చు. ఎందుకంటే మేము ఉగాదికి చేస్తున్నాం కాబట్టి చాలామందికి చేయాలి కాబట్టి. ఫస్ట్ అయితే మేము అందులో కొంచెం లైట్గా సాల్ట్ అండ్ సోడా వేస్తున్నాను. ఎందుకంటే నేను మైదా పిండి అది ఇది ఏది వాడట్లేదు కదా. సో నేను ఈ పిండి ఏంటిదంటే మనం ఎలా కలుపుకోవాలో కూడా చెప్తాను. చపాతీ పిండిలాగా అస్సలు కలపొద్దు. ఎందుకంటే చపాతీ పిండిలాగా కలిపితే ఆ పిండి అనేది గట్టిగా అవుతుంది అన్నమాట. సో గట్టిగా అయితే మనకి భక్ష చేయడానికి రాదు అన్నమాట. సో నేను ఏంటంటే ఎట్లా కలుపుతున్నానో ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే కొంచెం లైట్గా వాటర్ పోసుకుంటా ఫస్ట్ అయితే పిండిని మొత్తం కలుపుకుంటా పోవాలా. ఎట్లా అంటే ఇట్లా మెత్తగా మనం పిండిని ఎట్లా మన అచ్చమైన భాషలో చెప్పాలంటే లైక్ అందులోకి వెళ్ళి ఇట్లా ముద్ద తీసి ఇట్లా సాగాలి, అట్లా కలుపుకోవాలన్నమాట. పిండి పిండి కలిపి ఒక గంట సేపు పక్కకు పెట్టండి. మళ్ళీ మీరే నాకు మెసేజ్ చేస్తారా, సేమ్ మైదా పిండిలాగా కలిపారండి ఈ పిండిని అని మీరే చెప్తారు. ఒకసారి చూడండి. పిండిని అయితే మేము ఇలా నీట్గా కలుపుకొని పెట్టుకుంటాము. చాలా బాగా వచ్చినాయి. నేను కూడా ఎప్పుడు చేయలేదు. సో చూడండి, మేమైతే చాలా బాగా చేసుకున్నాము. చూడండి, పిండి అనేది ఇలా ఉండాల. ఇలా ఉండి మనం దీనిపైన ఏదైనా కప్పు లాంటిది పెట్టేసి ఒక గంట సేపు పక్కకు పెడితే చాలా మంచిది. పిండిలో కలుపుకోవడం ఉంటుందండి భక్షాలు చేయడంలో. చూడండి ఎంత బాగుంది పిండి. ఈ పిండి అయితే నేను వన్ అవర్ పక్కకు పెట్టాను. పక్కకు పెట్టినాకకి మేము ఏంటంటే శనగపప్పుతో కాకుండా పెసరపప్పుతో చేసుకున్నాము. సో క్వాంటిటీ బట్టి నేను చెప్తాను అన్నమాట. సో నేను ఈ కప్పుతోనైతే మూడు కప్స్ తీసుకున్నాను పెసరపప్పు. మేము పెసరపప్పుతో చేసుకుంటాము ఎక్కువ. సో ఇదేంటిదంటే క్వాంటిటీ వైజ్గా ఈజీగా చక్కెర ఎంత పోసుకోవాలో చెప్పడానికి అన్నమాట. పెసరపప్పుని చక్కెర, మేము బెల్లంతోని కాదు. సో దీన్ని అయితే మంచిగా వాష్ చేసుకోవాలి. పప్పును ఈ పెసరపప్పు కాబట్టి నానబెట్టాల్సిన అవసరం అయితే లేదు. మెయిన్ ప్లస్ మళ్ళీ కుక్కర్లో కూడా అవసరం లేదు. నార్మల్ గిన్నెలో ఉడకబెడితే మనకు పప్పు అనేది మంచిగా ఉడుకుతుంది అన్నమాట. ఎక్కువ కూడా ఉడకొద్దు. సేమ్ నేను చూపిస్తున్నా చూడండి, ఇలా ఉడికించుకోండి. ఉడికించుకున్నాక ఒక్కసారి చెంచాతోని ఈ టిక్కు కూడా చూడండి, దాన్ని మొత్తం ఇట్లా కలపాలన్నమాట. చూడండి ఎలా కలుపుతున్నారో అలా కలపాలా మీరు పప్పుని. ఇలాంటి గరిటె తీసుకొని పప్పును ఒక్కసారి మొత్తం కలుపుకోవాలి. చూడండి పప్పు కలుపుతుంటే కూడా ఎంత మెత్తగా అవుతుందో చూడండి. ఇలా అయితే కలుపుకొని పెట్టుకున్నాను. నేను ఏ కప్పుతోనైతే పప్పు తీసుకున్నానో అదే కప్పుతోనే నేను మూడు కప్పుల పప్పు తీసుకున్నాను కాబట్టి మూడు కప్పుల చక్కెర పోసుకున్నాను. చూడండి, మీరు కూడా అంతే, అంటే ఇప్పుడు మీరు ఒక కప్పు పప్పు తీసుకుంటే ఒక కప్పు చక్కెర తీసుకోండి. మీరు బెల్లంతోనైనా చేసుకోవచ్చు, బెల్లం అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ మనం స్టవ్ పైన పెట్టుకుంటే చక్కెర అనేది కరుగుతుంది అన్నమాట. చూడండి చక్కెర కరిగిన తర్వాత ఎలా ఉందో. ఇందులో కొంచెం యాలకులు దంచి వేసుకోండి. నేను అది మిస్ చేశాను క్లిప్, ఆ క్లిప్ నేను వేరే పని మీద ఉంటుండే. ఉగాది అంటే ఎన్ని ఏమంటారు పనులు ఉంటాయి. సో మనం మీరైతే అది వేసుకోండి. యాలకులు యాలకులు ఇలాచి అంటారు కదా ఇంగ్లీష్లో, ఇలాచి వేసుకోండి. సో చూడండి పిండి ఎలా అయిందో. పిండి ఇట్లా కలిపి పెట్టానని చెప్పాను కదా. సో మనమైతే పూర్ణమును పిండి అయితే రెడీగా ఉంది. మనం భక్ష చేసుకుందాము, బొప్పట్లు, నేతి బొప్పట్లు. తెలంగాణలో అయితే మేము భక్షాలు అంటామండి. చూడండి పిండి చూడండి ఎట్లా ఉందో. ఇట్లా కలుపుకోవాలి మనం పిండిని. ఈ కవర్ ఉంది కదా, ఈ కవర్ల పైన మనం ఏదైనా షాపింగ్ పోయినప్పుడు అది వస్తూ ఉంటాయి కదా, ఆ కవర్స్ మీద చేసుకుంటే చాలా మంచిది. మా దగ్గర స్వచ్ఛమైన నెయ్యి ఉంది, అంటే మేము ఇంట్లో చేసుకొని పెట్టుకుంటాము. చూడండి ఎలా పెట్టామో. సో ఆయిల్ ఆయిల్ అన్న నెయ్యి అన్న మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే అది అప్లై చేసుకొని చూడండి ఇట్లా ఒత్తుకోవాలి. నేనైతే చాలా బాగా చేస్తాను. మనం పిండిని బట్టి అండి, పిండి కలుపుకోవడంలో ఉంటుంది ఎప్పటికైనా. అదే ఇది ఎవరైనా చూస్తే మైదా పిండి అనుకుంటారు, కాదు మేము గోధుమ పిండితోనే చేస్తాము. మైదా పిండి చాలా డేంజర్ అండి హెల్త్కి. ఎట్లా అంటే మనం గోడలకి సిమెంట్ వేస్తే మన బాడీలో ఎలా స్టిక్ అయిపోతుందో సేమ్ మైదా పిండి కూడా మన బాడీలో అలా స్టిక్ అయిపోతుంది అన్నమాట. అందుకే ఎందుకు కలపడం కూడా చెప్పాను కదా, గోధుమ పిండి కలపడంలో ఉంటుంది. మేము చూడండి ఎంత మంచిగా కలిపాం కాబట్టి ఎంత సన్నగా వస్తుంది. ఎప్పుడైనా బొప్పట్లు అనేది సన్నగా చేస్తేనే బాగుంటుంది, లావు లావుగా చేస్తే అస్సలు బాగుంటుంది. ప్యాన్ పైన మళ్ళీ నెయ్యి వేసాము. సో చాలా ఈజీగా ఉంది కదా అండి భక్ష చేయడము. నేతి బొప్పట్లు అండ్ భక్ష రెండు అనొచ్చు మనము. తెలంగాణలో అయితే ఎక్కువ యూజ్ చేసే వర్డ్ అయితే భక్షాలు. నేను ఇప్పుడు ఆ పూర్ణం ఎక్కువ చేసుకున్నాను కదా, నేను అది బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని లైక్ మాకు ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే మేము పిండి కలిపి మేము భక్షాలు అనేది చేసుకుంటాము.
మేమైతే ఎక్కువ చెంచా అయితే వాడము, లైక్ హ్యాండ్తోనే టకాటకా తీసి పక్కకు పడేసి మళ్ళీ దానిపైన వేసి చేయడమే. మళ్ళీ దీనిపైన మళ్ళీ నెయ్యి వేసుకొని తినండి, చాలా టేస్ట్గా బాగుంటుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్లో అడగండి, నేను చెప్తాను. చూడండి ఎంత బాగున్నాయి కదా. ఆకుల మీద వేసుకోండి మీ దగ్గర అరటి ఆకు ఉంటే. మన వీడియో చూస్తున్నందుకు thank you so much అండి.